ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అయినటువంటి Polavaram ప్రాజెక్టు స్టక్ అయిపోయింది, అందరికీ తెలుసు. దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేసింది కొత్త కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను. అందులో ఆ కారణాలన్నీ వివరించారు. ఎందువల్ల ఈ ప్రాజెక్ట్ ఈ విధంగా ఆగిపోయింది, ఎవరు దీనికి బాధ్యులు, Polavaram ప్రాజెక్ట్ అథారిటీ వారు ఏం చెప్పారు ఆనాడు, ఏమని హెచ్చరించారు, అయినా కూడా ఆ హెచ్చరికలను పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి మొండితనంతో, అజ్ఞానంతో, స్వార్థంతో, కమిషన్ల కోసం కకృతిపడి ప్రతీకారంతో ఏ విధంగా Polavaram ప్రాజెక్టుని సర్వనాశనం చేశాడు అని చెప్పి ఆధారాలతో సహా నేను ఆ వీడియో చేశాను. అయితే ఇప్పటికీ కొంతమంది ఈయన స్పిల్వే కట్టకుండా కాఫర్ డ్యామ్ కట్టాడు లాంటి ఏవో కొన్ని కుంటి సాకులు మాట్లాడుతూ ఉంటారు. దానికి సమాధానం ఏంటంటే, ఏ technical authority, Polavaram project authority కావచ్చు, ఆ తర్వాత Polavaram ప్రాజెక్టుని స్టడీ చేసినటువంటి హైదరాబాద్ ఐఐటి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన రిపోర్టులు ఎక్కడా కూడా ఈ విధంగా చేయకూడదు అని లేదు. ఇది Polavaram ప్రాజెక్ట్ అథారిటీ వారు చెప్పిన ప్రకారమే నిర్మాణం జరిగింది ఆనాడు. కాబట్టి ఆ కారణం చేత నష్టం జరిగింది Polavaram ప్రాజెక్టుకి గత ప్రభుత్వంలో, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే అనేటువంటి సమర్థన వాదన అది చెల్లుబాటు కాదు. ఎందుకంటే వీళ్ళు తప్పు చేశారు ఈ విధంగా నిర్మించి అని ఏ యొక్క అథారిటీ, ఏ టెక్నికల్ ఎక్స్పర్టు ఇంతవరకు చెప్పాల. వేరే వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, 2019లో కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వర్క్స్ను కంటిన్యూ చేయకపోవడం వల్ల ఇదిగో ఈ నష్టం జరిగింది. చాలాసార్లు అబద్ధాలు చెప్తారు. 2019లో వచ్చిన వరదలకు కొట్టుకుపోయింది అని అబద్ధం 2020లో అని చెప్పి ఐఐటి హైదరాబాద్ నివేదిక ఇచ్చింది. అంటే 2019లో అధికారంలోకి వచ్చి 2020 నవంబర్ వరకు వీళ్ళు గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారు కానీ ఏమీ చేయలే. ఇప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక గోడ నిర్మాణం సగంలో ఉందనుకోండి, వర్షాకాలం వస్తుంది, మిగతా గోడ నిర్మాణం చేస్తేనే వర్షం ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఎందుకు కట్టలేదు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అని ప్రశ్నిస్తారు కొందరు. ఎందుకంటే ఆ ప్రభుత్వం అధికారం నుంచి వెళ్ళిపోయింది కాబట్టి, ప్రజలు ఆ పార్టీని అధికారం నుంచి దించేశారు కాబట్టి, ఆ ప్రభుత్వం లేదు కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చింది మే నెలలో. కాబట్టి జూన్ నుంచి లేదా జూలై నుంచి లేకపోతే ఆగస్ట్ నుంచి ఆ మిగిలిపోయినటువంటి క్రిటికల్ పనులు ఏవైతే ఉంటాయో వాటికి అటెండ్ కావాలి, ఇమీడియట్గా చేయాలి అనే దృష్టి లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. వాళ్ళ దృష్టి ఎంతసేపటికి ఏంటి, వచ్చిన మర్నాడే పనులన్నీ ఆపేసేయండి అని హుకుం జారీ చేశారు. పనులన్నీ అక్కడక్కడ నిలిచిపోయినాయి. మీ కాంట్రాక్ట్లన్నీ టెర్మినేట్ చేసి పడేసాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. మరి వెళ్ళిపోతే ఎవరు చూస్తారు అక్కడ పనులు? ఎక్కడ సమస్య ఉందో ఎవరు పట్టించుకుంటారు? ప్రతి ప్రాజెక్టుకి కూడా ఒక క్రిటికల్ స్టేజ్ ఉంటుంది. ఆనాడు 2019లో అది క్రిటికల్ స్టేజ్. ఎందుకంటే అక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ని ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ గ్యాప్స్ని ఫిల్ చేయకపోవడం వల్ల ఆ గ్యాప్స్లో నుంచే ఈ వరద కొట్టుకొని వచ్చి కాఫర్ డ్యాము ఇవన్నీ కూడా బీటల వారిని. కాబట్టి ఇప్పటికీ కూడా జనాన్ని మిస్లీడ్ చేద్దాము అనేటువంటి ప్రయత్నమే చేస్తుంది వైసీపీ కానివ్వండి, వైసీపీ మద్దతుదారులు కానివ్వండి. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇంకొక డెవలప్మెంట్ ఏమిటి, నిన్న అమెరికా నుంచి ఇద్దరు, Canada నుంచి ఇద్దరు ఎక్స్పర్ట్స్ వచ్చారు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వీళ్ళని పిలిపించింది, ఇదిగో మీరు స్టడీ చేసి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని చెప్పండి మాకు అని. సో వాళ్ళు నిన్న రాజమండ్రి నుంచి Polavaram ప్రాజెక్టు సైట్కి వెళ్ళి అక్కడ మిగతా అధికారులతోటి రోజంతా కూడా సమావేశమై అనేక విషయాలు తెలుసుకున్నారు. వాళ్ళు స్వయంగా పరిశీలించారని చెప్పి అన్ని పత్రికలు ఇవాళ వార్తలు. దాదాపు 3-4 రోజుల పాటు వాళ్ళు అక్కడ తిరుగుతారు. తిరిగి ఒక అవగాహనకు వస్తారు, ఏమిటి సమస్య, ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉందా, ఏ విధంగా పరిష్కరించాలి అని చెప్పి చాలామంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్తో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారట. వాళ్ళతో పాటు Polavaram ప్రాజెక్ట్ అథారిటీ ముఖ్యులు, కేంద్ర జల సంఘం నిపుణులు, వ్యాప్కోస్, బావర్ అంటే వీళ్ళు కాంట్రాక్టర్స్, కెల్లరు, మేఘా కంపెనీ, వీళ్ళంతా రకరకాల పనులు చేసినటువంటి కాంట్రాక్టర్స్, వాళ్ళ యొక్క ప్రతినిధులు, అలాగే అంతర్జాతీయ డిజైన్ సంస్థ అట ఆఫ్రీ అని చెప్పి వాళ్ళ ప్రతినిధులు, వీళ్ళంతా కూడా ఈ చర్చలో పాల్గొంటున్నారు ఇప్పుడు. సో ఈ విధంగా చర్చించి ఒక మార్గాన్ని కనుక్కుందామనే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు సూచించినటువంటి పరిష్కారాలను బట్టి ఇప్పుడు ప్రభుత్వం ముందుకెళ్ళగలదు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, నిజంగా 2019లోనే అంతకుముందు ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో సరిగ్గా కట్టలేదు, ఏదో లోపాలు ఉన్నాయి అని అనుకుంటే అప్పుడే వీళ్ళందరినీ పిలిపించి చూపించి దానికి పరిష్కార మార్గాలను కనుక్కోవాలి కదా. 5 ఏళ్ల పాటు ఏం చేశారు మరి? అంతకుముందు ప్రభుత్వం కనుక తప్పులు చేసి ఉంటే 5 ఏళ్ల పాటు ఎలా నిద్రపోయారు? నిద్రపోవటం కాదు, అసెంబ్లీలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇతర మంత్రులు ప్రకటించారు కదా, 2021 నాటికి మేము పూర్తి చేస్తాం, లేదు 21 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తాం, లేదు 2022 జనవరి నాటికి పూర్తి చేస్తాం, ఈ విధంగా డేట్లు ఇచ్చుకుంటూ వెళ్ళారు కదా. మీకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ విధంగా నష్టం జరిగింది, డ్యామేజ్ జరిగింది అనే విషయాన్ని మీరు గమనించి ఉంటే 2019లోనే ఈ విషయాన్ని ప్రజలకు చెప్పాలి. ఈ విధంగా నిపుణులు పిలిపించాలి, పిలిపించి చూపించాలి, వాళ్ళకి పరిష్కారం ఏమిటో కనుక్కోవాలి. అవి ఏమీ చేయలేదు. దాన్ని బట్టి ఎంత మోసపూరితంగా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు అనే విషయం మరొకసారి స్పష్టం అవుతుంది. ఇప్పటికైనా కనీసం ఈ నిపుణులు పిలిపించి దాన్ని పరిశీలింపజేస్తున్నారు కాబట్టి త్వరలో ఏమిటి సమస్య, ఏ విధంగా పరిష్కరించాలి, దీనికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఒక అవగాహనకు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. వాళ్ళు చెప్తే కానీ మరి ఎన్ని సంవత్సరాలు పడుతుంది పూర్తి కావటానికి అనే విషయం తెలియదు. అందువల్ల ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే జరిగిన నష్టం యొక్క ఎక్స్టెంట్ ఎంత, దానికి అసలు పరిష్కార మార్గాలు ఉన్నాయా, ఆ పరిష్కార మార్గాలు ఎంత కాంప్లెక్స్, వాటికి ఎంత భారీగా డబ్బులు ఖర్చు కావచ్చు, ఇట్లాంటి అనేక అనేక అంశాలు ఇముడున్నాయి ఇందులో. అదృష్టవశాత్తు ఒకవేళ ఈ నష్టం పరిమితమైనది, లేక ఈ నష్టాన్ని తక్కువ ఖర్చుతోటి పూడ్చవచ్చు, వెంటనే మళ్ళీ పనులు ప్రారంభించవచ్చు అని చెప్పి ఈ నిపుణులు కనుక చెప్తే అప్పుడు అది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అవుతుంది. అప్పుడు ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తి కావడానికి అవకాశం ఏర్పడుతుంది. కానీ మొత్తంగా ఏమిటంటే 5 సంవత్సరాల పాటు వైసీపీ ప్రభుత్వం నిద్రపోయి నిర్లక్ష్యంగా వ్యవహరించి, పట్టించుకోకుండా అత్యంత దారుణంగా ప్రవర్తించి, బాధ్యతారహితంగా వ్యవహరించి ఎంత నష్టం చేసింది ఆంధ్రప్రదేశ్కి, Polavaram ప్రాజెక్టుకి అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి.